ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ చేసింది ఏముంది? ఇప్పుడు ఈ కొత్త అధ్యక్షుడి నియామకం వల్ల ఇంకేమైనా చేయగలుగుతారా కొత్తగా?
డెఫినెట్గా ఎందుకు అన్ని ప్రశ్నిస్తున్నాము, మా వల్ల చాలా మటుకు ఇంపాక్ట్ కాంగ్రెస్ మెడలు వంచే పని బీజేపీ చేస్తుంది, బీజేపీ చేస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు చేయరు, అంత హడావిడి చేస్తారు. బీఆర్ఎస్ వాళ్ళ స్కాములు ఏమన్నా బయటికి తీయగల అని చెప్పి వాళ్ళకి ఒప్పందం అయిపోయింది, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అయిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఎలక్షన్కి ఎలక్షన్ టైంలో గవర్నమెంట్ ఫామ్ కాకముందు మొత్తం వీళ్ళు ఎన్ని లక్షల కోట్లు తిన్నామో మొత్తం కక్కిస్తా అని చెప్పారు కదా, పలు సందర్భాలలో పలు బహిరంగ వేదికల సాక్షిగా చెప్పారు. మరి ఏది ఒక్క కేసు కూడా తీయలేదు, ఒక్క ఒక్క ఏ ఒక్క స్కామ్ బయటికి తీయలేదు. కాళేశ్వరం అనుకోండి, ఏమనంటే దాని మీద కమిటీ ఉంది, నడుస్తుంది, ఎన్ని రోజులు నడుస్తుంది? ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా పురోగతి లేదు. ఎన్నో మంత్రిత్వ శాఖలల్లో ఎన్నో అవినీతి జరిగినాయని చెప్పి మీడియా పరంగా తెలుసు, ప్రజలలో తెలుసు. గుడులు ఎన్ని డ్యామేజ్ అయినాయో యాదగిరి గుట్ట దాంట్లో కూడా కన్స్ట్రక్షన్ క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ ఒక్కటన్నా అవినీతి బయటికి తీసిండా ఇన్ని రోజులల్లా? ఏ ఒక్క మీద కేసు పెట్టిండు, నామవాస్తం, పొద్దున పోతే సాయంత్రం బెయిల్ వచ్చింది.
విచారణ అయితే వేయాలి కదా.
ఏం విచారణ చేస్తారు? ఎంత ఎంత ప్రాపర్ గా విచారణ, దాని రిజల్ట్ చెప్పండి, రిజల్ట్ చెప్పండి. ఎన్ని రోజులు ఎన్ని ఉన్నాయి మరి, ఎన్ని స్కాములు చేసిర్రు వాళ్ళు పదేళ్ళల్లో, ఎంత మింగిరు ప్రజల సొమ్ము, ఎంత మింగిరు, ఎన్ని లక్షల కోట్లు మింగిరు. ఇదే రేవంత్ రెడ్డి అన్నాడుగా, నేను మొత్తం వీళ్ళని మొత్తం కుటుంబాన్ని తీసుకొస్తా, లక్షల కోట్లన్నీ బయట ప్రజలకు పంచుతా అని. ఒక్క రూపాయి వంచింది చూపి నాకు, వాళ్ళ దగ్గర రికవరీ చేసి. అంటే వీళ్ళంతా అండర్స్టాండింగ్ అయ్యారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ అండర్స్టాండింగ్. మీకు తెలుస్తా లేదా అండర్స్టాండింగ్ అయింది? ఎంత మటుకు యాక్షన్ తీసుకోరు? ఎవరో సినిమా యాక్టర్ పేరు చెప్పలేదా నన్ను జైలుకి పంపించే ప్రయత్నం చేసిండ్రు. ఈయనపై ఎన్ని రకాల చేసిర్రు, ఈయనపై ఎన్ని రకాలు చేసిర్రు.
ఇప్పుడు మీరు పదేళ్ళు గతంలో అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అప్పుడు కూడా అధికారంలో ఉన్నారు, అప్పుడు కూడా మీరు బీఆర్ఎస్ పార్టీ టచ్ చేసే ప్రయత్నం మీ పార్టీ కూడా చేయలే కదా. వీళ్ళు వచ్చి రెండేళ్ళు కూడా కాలే కదా, కొంత సమయం అయితే ఇవ్వాలి కదా.
ఇప్పుడు అట్లా కాదు, ఇది స్టేట్కి సంబంధించిన విషయం. ఇప్పుడు కవిత లిక్కర్ అని ఏం చేసినాం, విచారణ జరిగింది కదా, పోయి వచ్చింది కదా లోపలికి, మరి అది ఈడీ హయాంలోనే జరిగింది కదా, ఈడీఏ చేసింది కదా. మరి నేనేమంటున్నా, వీళ్ళకి చేసే ఉద్దేశం లేదు, ఆల్రెడీ ప్యాకేజ్ పోయింది, clear cut package Y R Revanth Reddy suit కేసులు ఢిల్లీకి పోయింది, టెన్ జన్పత్కి పోయింది చూసుకో. సో ఇప్పుడు రాష్ట్రాలలో అధికారం లేదు, అటు కర్ణాటక ఇటు తెలంగాణ, ఇటు తెలంగాణ మీదనే ఎక్కువ లోడ్ ఉంది ఫండింగ్ కానీ. సో వీళ్ళు ఏం చేస్తారు, కాంప్రమైజ్ అయ్యి అన్నీ ఎవరెవరు స్కామ్లు రా పిలుస్తుర్రు, డబ్బులు వసూలు చేస్తుర్రు, మీది పోతున్నాయి సూట్ కేసులు.
ఉమ్. ఉమ్.
సో ఫండింగ్ అంతా ఇట్లానే అవుతుంది.
ఇప్పుడు
కాంప్ర క్లియర్ కట్ ప్రజలకు కూడా అర్థమైంది. కాంప్రమైజ్డ్ రాజకీయాలు రేవంత్ రెడ్డి గారు ఉన్న అగ్రెసివ్ ఇప్పుడు ఎందుకు లేదని అడుగుతున్నా నేను.
ఇప్పుడు పదేళ్ల కాలం పాటు కేసీఆర్కి అవకాశం ఇచ్చినప్పుడు కేసీఆర్ వద్దనుకున్నారు. ఈ రెండు ఏండ్ల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ పైన కూడా వంద శాతం వ్యతిరేకత కనిపిస్తూ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్
మరి ఈ వ్యతిరేకతని పూర్తి స్థాయిలో క్యాచ్ చేసుకునే ప్రయత్నం బీజేపీ ఎందుకు చేయట్లే?
డెఫినెట్గా డెఫినెట్గా క్యాచ్ చేసుకుంటాం. ఇలా ప్రజలు కోరుకుంటున్నారు బీజేపీ రావాలని.
ఎక్కడ ఎక్కడ మీ పోరాటం ఎక్కడ అంటున్నా.
ఇప్పుడు ఎన్ని హైడ్రాపై కానీ వీళ్ళ స్కామ్లపై కానీ డెఫినెట్గా మేము మేము చేసుట్లనే హైడ్రా అంత స్పీడ్ పోలే, లేకపోతే ప్రతి పేదోని ఇల్లు కొట్టేస్తుండే.
ఉమ్. ఉమ్.
మూసీ రివర్ ఫ్రంట్ పేరు చెప్పి మొత్తం కొట్టి పడేస్తుండే.
ఉమ్.
మా ఎంపీలు మా ఎమ్మెల్యేలు బీజేపీ పార్టీ రియాక్ట్ అయినందుకే ఇవాళ వీళ్ళు తగ్గాల్సి వచ్చింది.
ఉమ్.
ఇలా ప్రజలలో తీసుకుపోయిందే మేము, రోడ్డుపై నిలబడ్డాము, హెచ్సియు ఇష్యూలో మేమే నిలబడ్డాము.
ఉమ్.
నేను కూడా పర్సనల్గా అరెస్ట్ అయినా, మా బీజేవైఎం చేసింది పని, మా మహిళా మోర్చా వాళ్ళ పని వాళ్ళు చేస్తుర్రు.
ఉమ్.
ఇలా యాక్టివ్గా ప్రజల గురించి పోరాటం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ తెలంగాణలో.
ఉమ్.
కాంప్రమైజ్ రాజకీయాలు చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోనికి ఇలా కాంగ్రెస్ సంకల్ నాకుతురు బీఆర్ఎస్ వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఒక హైడ్రా ఒకటి ఎగ్జాంపుల్ చెప్తుర్రు, చాలా సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి.
ఏ ఒక్కటి కూడా కాదు ప్రాపర్గా పూర్తి స్థాయిగా ఏ ఒక్కటి వాళ్ళు చేయలేరు.
ఇప్పుడు ప్రజలకు కూడా నమ్మకం లేదు. మీ పార్టీ అయినా ఒక బలమైన పోరాటం చేయొచ్చు కదా అంటా ఉన్నా.
పోయింది, హండ్రెడ్ పర్సెంట్ పోయింది. డెఫినెట్గా పోరాటం చేస్తున్నాము, మేము ఎందుకు చేస్తలేము? డెఫినెట్గా ప్రజల దిక్కే ఎన్ని ఎన్ని ధర్నాలు, ఎన్ని మేము ప్రొటెస్ట్లు చేస్తున్నాము, ఎంతమంది అరెస్ట్ అవుతుర్రు, మా వాళ్ళు అవుతారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏడు అరెస్ట్ అవుతారు. ప్రతి ఇష్యూలో మేమే ముందర ఉంటున్నాము. మా మహిళా మోర్చా ఉంటుంది, మా యువ మోర్చా ఉంటుంది, మా మేము ఉంటున్నాము. ఏ ఇష్యూ అయినా మేమే ఉంటున్నాం, మేమే అరెస్ట్లు అవుతున్నాం. మా పైన కేసులు, వాళ్ళపై ఎందుకు కేసులు అవుతలేవు? ఇప్పుడు మొన్న టీవీ ఛానళ్ళపై దాడి చేసిరుగా, ఎంత మటుకు దానిపై రియాక్షన్ ఉంది చెప్పండి నాకు.
యా
ఒక పెద్ద మహా ఇప్పుడు అవును, ఎంత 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 పెద్ద యాక్షన్ ఉంది అని అడుగుతున్నా.
అరెస్ట్ చేసినారు కదా, అరెస్ట్ చేసినారు, మళ్ళీ బెయిల్ ఇచ్చినట్టు.
ఎంత యాక్షన్ ఉంది? వాళ్ళకి అలవాటు అది. వీళ్ళకి వీళ్ళు చూసి చూడనట్టే ఉంటారు, ఏదో నామమాత్రంగా చేస్తున్నారు. కానీ ఎంత మటుకు దాని ఇంపాక్ట్ ఉంది? అవును కానీ భయం ఉందా? రేపు నీ ఛానల్ మీద కావచ్చు, పార్టీ ఆఫీసులపై దాడులు చేస్తున్నారు కదా, ఇటు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు బీజేపీ ఆఫీస్పై లాస్ట్, ఇటు మీడియాపై. అంటే నిజం ఎవ్వరు చెప్తే వాళ్ళపై దాడులు చేస్తారు. ఇలా తప్పుని ఎవరైతే ఏలెత్తి చూపిస్తారో వాళ్ళపై దాడులు చేస్తారు.